రైతు సోదరులందరికీ నమస్కారము. మనము గత పది రోజుల క్రిందట మనం అంగిశెట్టిపల్లిలో గంగాధరణ తోటకి మనము కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కాంబినేషన్లో మనం ఎంసీ ఎక్స్ట్రాను దాంతోపాటు ప్రాబ్లమ్స్ దాని ప్రాబ్లం ఉన్నది ఏదైతే ఉందో ఆ కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. కా అది వాడిన తర్వాత తోట అనేది చాలా మార్పులు అనేది చాలా బాగా వచ్చింది. తర్వాత పూత కూడా బాగా రావడం అనేది జరుగుతుంది. సో చూడండి, పూత ఉమ్మంలో కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు పూతలు అనేది వచ్చినాయి. పూత బాగా వచ్చింది. తర్వాత కొమ్మలు అనేది చాలా పగిలినాయని చెప్తున్నాడు అన్న రైతు కూడా. అన్న, అంతకుముందు తోట అనేది ఇట్లా లేదు కదన్న.
లేదు.
మనం ఈ కాంబినేషన్ ఇచ్చిన తర్వాత ఎంసీ ఎక్స్ట్రా ఇచ్చిన తర్వాత కొమ్మలు చూడండి విపరీతంగా పగిలాయి. పగిలిన తర్వాత పూత కూడా బాగా రావడం జరుగుతుంది. పూత ఇప్పుడు ఇప్పుడు ఈ కాంబినేషన్ ఎట్లా అంటే దీంట్లో కొంచెము వైరస్ ముడత ఉంది, తర్వాత నూనె రోగం అనేది తగులుతుంది, తర్వాత నల్ల మచ్చ అనేది ఉంది, పూత డ్రాపింగ్ అనేది ఎక్కడన్నా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ కాంబినేషన్లో మనం ఏం చేస్తున్నామంటే పర్ఫెక్ట్ అనేది ఒక డ్రమ్కి టూ హండ్రెడ్ లీటర్స్కి పర్ఫెక్ట్ అనేది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, డిసైడ్ అనేది two fifty grams, M C set అనేది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, దాంతో పాటుగా నల్ల మచ్చకి పాలిరామ్ కానీ జెనెట్ ప్లస్ కానీ ఇచ్చాము. తర్వాత కాయ మీద ఎక్కడన్నా పిండి మీద అనేది గజ్జి పడకుండా అడ్వాన్స్గా ఇప్పుడైతే కాయ మీద పిండి మీద అయితే ఏం లేదు, అడ్వాన్స్డ్గా దీనికి ప్లాంటోమైసిన్ కానీ బ్లాక్అవుట్ కానీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ కాంబినేషన్ ఇప్పుడు లాస్ట్ లాస్ట్ పోయిన కాంబినేషన్లో మనం ఎంసీ ఎక్స్ట్రా అనేది బాగా జరిగింది. ఎంసీ ఎక్స్ట్రా అనేది కొమ్మలు బాగా పగులితే ఫ్లవరింగ్ అనేది బాగా ఇనిషియేషన్ అనేది బాగా అవుతుంది. చూడండి ఒకసారి, ఫ్లవరింగ్ అనేది రావడం బాగా జరుగుతుంది. తర్వాత కొమ్మల మధ్య గ్యాప్ అనేది కూడా చాలా బాగా తగ్గింది. ఇప్పుడు ఈ ఎంసీ సెట్ ఇవ్వడం వల్ల వచ్చిన పూత వచ్చినట్టుగా పిందెగా కన్వర్ట్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ కాంబినేషన్ ఎంసీ సెట్తో మనం వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది దగ్గర దగ్గర ఎన్ని రోజులు అవుతుందన్న
ఇది
తోట? మొన్న పోయినసారి నలభై ఐదు రోజులు అయిందన్నారు, ఇప్పుడు ఒక ఒక వారం అవుతుందా?
నలభై వారం.
యాభై మూడు యాభై రెండు యాభై రెండు నుంచి యాభై మూడు రోజులు. కింద కాపు అయితే అసలు ఏం లేదు. మనం వచ్చిన తర్వాత ఇప్పుడు పైన కాపు అనేది మళ్ళీ సెట్ చేసుకుంటున్నాడు రైతన్న. కాబట్టి ఎవరైతే ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నాయో వాళ్ళు మన వీడియో చూసి మంచిగా ఈ కాంబినేషన్ కొట్టుకుంటారని కోరుకుంటున్నాము. అలాగే ఏమన్నా డౌట్ ఉన్న మాత్రాన నా ఉంటే నా ఈ స్క్రీన్ మీద నా నెంబర్ రావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఫోన్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మనం ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.